అందరికీ శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈ రోజు ఈ వీడియోలో మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ వీడియో తెలియజేయబోతున్నానండి. Arunachalam మనం తెలుసుకుంటూ వచ్చాము, Arunachalam గిరి ప్రదక్షిణ తెలుసుకుంటూ వచ్చాము, అమ్మవారి గురించి తెలుసుకుంటూ వచ్చాము, అయ్యవారి గురించి తెలుసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఆ Arunachalam లో ఉన్న శక్తి స్వరూపిణి అని apitukuchalamba తెలుసుకుందామండి. apitukuchalamba అంటే ఎవరు అంటే అరుణాచలేశ్వర సహిత apitukuchalamba అంటూ ఉంటారు. apitukuchalamba అంటే అరుణాచలేశ్వర శక్తి స్వరూపిణి apitukuchalamba అనమాట. అమ్మవారు మనకి Arunachalam లో కొలువై ఉంటుంది అనమాట అండి. ఆవిడ అసలు Arunachalam ఎలా వచ్చింది, అసలు ఆ పేరు వెనక రహస్యం ఉండకుండా వీడియో తెలుసుకుందామండి. ఇది తెలియాలంటే ఫస్ట్ మనం కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళాలన్నమాట. ఫ్లాష్ బ్యాక్ అంటే లైక్ కామాక్షి అవతారము, కామాక్షి అవతారం కన్నా ముందు కాత్యాయని అవతారం అని తెలుసుకుని రావాలన్నమాట. ఫస్ట్ కాత్యాయని అమ్మవారి కింద ఉన్నప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే అయ్యవారి కళ్ళు మూస్తుంది అనమాట. కళ్ళు మూసేకి ఒక్క నిమిషం కళ్ళు మూసి మన ప్రపంచం అంతా కూడా అంతరించిపోతుంది అనమాట. పరమేశ్వరుడు కోపం వచ్చి అమ్మవారికి నువ్వు భూలోకం వెళ్ళిపో, ఒక మానవ కన్యకను జన్మించి చెప్పేసి అమ్మవారు శాపం చేస్తుంది అనమాట. ఆ శాపానికి అమ్మవారు భూలోకం జన్మించి పరమేశ్వరుని తపస్సు చేస్తూ ఉంటుంది అనమాట అండి. ఆ తపస్సులో పరమేశ్వరుడు ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఆల్రెడీ మనం వీడియో చేసుకుంటూ వచ్చాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తున్నాను. బట్ పాత వాళ్ళు ఉంటే ఒక లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాం, కంప్లీట్గా అందులో వీడియో ఉంటుంది, చూసుకోండి. సో పరమేశ్వరుడు అమ్మవారికి ఏం చేస్తే పరీక్ష పెడతారు. పరీక్ష ఏంటి, అమ్మవారు సైకతలింగాన్ని తయారు చేసుకొని దానికి పూజ చేస్తూ ఉంటుంది అనమాట. సో పరమేశ్వరుడు ఏం చేస్తాడు అంటే ఈ సైకతలింగాన్ని తీసుకెళ్లి కంపా నదిలో పాడేద్దాం అనుకుంటారు. కంపా నదిలో పాడేస్తే అమ్మవారు ఆ లింగం కూడా ఫుల్ ఫోర్స్ ఆఫ్ వాటర్ వదులుతారు అనమాట. ఆ శివుడు యొక్క గంగా ఎలా వదులుతారో మొత్తం అక్కడి నుంచి వాటర్ వదిలేస్తారు అనమాట. వదిలేస్తే ఏమైంది, ఈ యొక్క లింగం అనేది కూడా కొట్టుకెళ్ళిపోతుంది అనమాట. అమ్మవారు ఏం చేస్తుందంటే ఈ లింగాన్ని ఆలింగనం చేసుకుని పట్టుకుంటుంది. ఇప్పటికీ మనకి ఏకాంబర స్వామి గుడిలో అమ్మవారు పట్టుకున్న ఈ యొక్క చేతి ముద్రలు కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారి తపస్సుకు మెచ్చి అక్కడ వచ్చి అమ్మవారిని పెళ్లి చేసుకుంటాడు. అక్కడ సుగంధ కుంతలాంబకి అమ్మవారిని కళ్యాణం ఆడి ఏకాంబర స్వామి సుగంధ కుంతలాంబ కింద అక్కడ కొలువై ఉన్నారనమాట అండి. ఆమె కామాక్షి స్వరూపం అనమాట. సుగంధ కుంతలాంబే కామాక్షి అమ్మవారి స్వరూపం అనమాట. ఆ తర్వాత ఏమైందంటే కొన్ని యుగాలు గడిచిన తర్వాత అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదా, సుబ్రహ్మణ్య స్వామికి ఇంట్లో వదిలేసి పరమేశ్వరుడు తపస్సు చేస్తూ ఉంటుంది అనమాట అండి. ఆ తపస్సులకు ఏమవుతుందంటే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి అమ్మవారిని అంటారనమాట, ఇంట్లో పిల్లాన్ని వదిలేసి వచ్చావు, పిల్లాడికి ఆకలితో పాలు ఇవ్వకుండా తపస్సు నా గురించి తపస్సు చేస్తూ వచ్చావు కాబట్టి నువ్వు తపస్సు చేసినా కూడా నువ్వు మూడు ఒక స్థనములతో ఉంటావు, మూడు స్థనములతో ఉంటావు. మూడు స్థనాలు ఎప్పుడైతే అవి రెండు అవుతూ ఉంటాయో అప్పుడు నీకు ఒక శాప విమోచనం అవుతుందని చెప్తూ ఉంటారు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే అమ్మవారు మూడు స్థనాలతో మనకి కనిపిస్తూ ఉంటుంది apitukuchalamba అమ్మవారు. సో ఆ స్థనాలు మూడు స్థనాలు ఉన్నా కూడా పిల్లాడికి పాలు ఇవ్వకుండా నువ్వు అయిపోతావు అని చెప్పేసి పరమేశ్వరుడు శాపం చేస్తాడు అనమాట. అపీత కుచలాంబ అంటే ఏంటంటే ఎవరి చేత ఈ ఎవరి చేత కూడా తాగని పాలు తాగబడిన కుచములు అనమాట అండి. ఆ పదానికి అర్థం అపితుకుచలంబ పదానికి అర్థం ఇదనమాట. అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి పాలు ఇవ్వకుండా వచ్చింది కాబట్టి అమ్మవారు ఆ ఒక శాపాని కింద మనకి apitukuchalamba కింద అమ్మవారు ఇక్కడ వస్తుంది. ఆ తర్వాత అయ్యవారు అమ్మవారిని పరిణయమాడతారు. అప్పుడు మనకి ఈ యొక్క అరుణాచలేశ్వర సహిత apitukuchalamba కింద మనకి Arunachalam లో దర్శనమిస్తుంది అనమాట అండి. ఇప్పటికీ చాలా మంది Arunachalam వెళ్తూ ఉంటారు కదా, Arunachalam లో లైక్ అమ్మవారు అయ్యవారు గర్భాలయానికి ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ మనకి కనిపిస్తుంటుంది అనమాట అండి. సో అక్కడ మనకి అమ్మవారు ఉంటుంది. చాలా చిన్న విగ్రహం ఉంటుంది, 3 అడుగుల విగ్రహం, చాలా అందంగా ఉంటుంది అమ్మవారు. సో కోరిన వారికి కోరికలు చేసే కొంగు బంగారం అమ్మవారు అక్కడ దర్శనమిస్తుంటుంది అనమాట. సో దీనికి అయ్యవారు అమ్మవారు శాపం చేయడం ఏంటి, అమ్మవారి స్థానాలు మనకి తాగడానికి ఉపయోగపడవా అంటే అది మనకి సార్ మన ఫూలిష్ అని చెప్పచ్చు అనమాట. దాని వెనకాల అసలు అర్థం ఏంటంటే అమ్మవారి యొక్క స్థానంలో శివజ్ఞానం ఉంటుంది అనమాట. ఆ శివజ్ఞానం అనేది అందరికీ అంత ఈజీగా రాదు అని చెప్పడానికి ఒక సంకేతం కింద ఇలా అమ్మవారు అక్కడ అవతారం జరిగిందనమాట అండి. సో apitukuchalamba కింద అమ్మవారు అక్కడ దర్శనమిస్తుంది. అండ్ apitukuchalamba అమ్మవారి యొక్క ఈ యొక్క గర్భాలయం ముందు మనకి ఒక పెద్ద ఈ యొక్క స్తంభాలు ఉంటాయన్నమాట. ఆ స్తంభాల మీద అష్టలక్ష్మి అమ్మవారు ఒక విగ్రహాలు చెక్కబడి ఉంటాయన్నమాట అండి. అది నిజంగా అద్భుతంగా ఉంటుంది. చాలా నీట్ గా ఫినిష్, ఫుల్ గా నీట్ గా చెక్కబడి ఉంటాయన్నమాట అష్టలక్ష్మి అమ్మవారి యొక్క విగ్రహాలన్నీ కూడా. Arunachalam లో the best శిల్పకళల్లో మనకి అదొకటి అనమాట. స్తంభాల శిల్పకళల్లో అదొక శిల్పకళ అనమాట. ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళి ఇక్కడ చూడండి. అండ్ ఊరికే అలా వెళ్ళిపోకుండా ఒకసారి ఆ పైన శిల్పకళ అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది Arunachalam లో మనకి అమ్మవారి యొక్క విగ్రహం కావచ్చు, దేవాలయం కావచ్చు, అయ్యవారు కావచ్చు. అయ్యవారు మండపంలో చాలా వేడిగా ఉంటుంది, లోపల గర్భాలయం చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన అగ్నిలింగం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది. కానీ అమ్మవారి గర్భాలయం దగ్గర వచ్చేసి కొంచెం మనకు కొంచెం చల్లగా వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా Arunachalam అంతా వేడి, ఇక్కడ అమ్మవారి దగ్గర కొంచెం వస్తే మనకు కొంచెం ప్రశాంతంగా చల్లగా అనిపిస్తుంది. అక్కడ లోపల అయ్యవారు వేడి కాస్త అమ్మవారి దగ్గర చల్లబడుతున్నా అన్నట్టు ఇక్కడ మనకు అలా అనిపిస్తుంది అనమాట అండి. సో చాలా అద్భుతంగా ఉంది అరుణాచలేశ్వర స్వామి దేవాలయము, నా పేరుకి వచ్చిన అమ్మవారు. సో నాకు తెలిసి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. బట్ ఎక్కడైనా మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్ నాకు కామెంట్ చేయండి. సో నేను దానికి మీ కామెంట్లో ఆన్సర్ ఇస్తాను, లేకపోతే ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో దీని గురించి ఇంకా విశేషంగా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇంతవరకు వీడియోకి సమాప్తం. శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ మనం కూడా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.